Hallelujah, hallelujah.
అందరికీ వందనములండి. ఈరోజు ఇరవై ఏడో తారీఖు మంగళవారం. ఇది గొప్ప అవకాశాన్ని మనకిచ్చిన ఉదయకాల సమయంలో దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనములండి. ఒక పాట పాడుకుని చిన్న ప్రార్థన చేసుకున్న ముందు ఇప్పుడు పాట పాడుకుని దేవుని యొక్క వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. అందరూ కూడా తల వంచండి, ప్రార్థనలు ఏకీభవించండి. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఈ ఉదయకాలమునే ఈ పాద సన్నిధిలో ప్రార్థించుటకు, పాటలు పాడుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, విదేశాల్లో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువ జామునే దేవుని వాక్య ధ్యాన పరిచయంలో ఉన్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అలాగే నాయన, మహిమ మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. సత్యవాక్యమును సరిగ్గా విభజిస్తూ ఉపదేశిస్తూ తండ్రి నాయన వాక్యానుసారంగా బ్రతుకుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలమును ఇవ్వండి, శక్తులు ఇవ్వండి. అలాగే ఆకలితో వారికి ఆహారమును, వస్త్రహీనతలు వస్త్రములను, నాయన అనేక రోగాలతో బాధపడుతున్న హాస్పిటల్లో బిడ్డలను ఎవరికి అవసరమవుతుందో అవన్నీ కూడా మీరే ఎవరో ప్రేరేపించి అవన్నీ కూడా తీర్చమని ప్రార్థిస్తూ ప్రార్థపడుతూ మా కొరకు రాని యేసు క్రీస్తు వరకు నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకుని తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి నా హృదయపూర్వక వందనములండి. పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుస్తూ ఇప్పుడు వాక్యపు ధ్యానంలోకి వెళ్ళిపోదాం. ప్రేమ దేవుని వల్లరా.
నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. ఎన్ని బాధలున్నను ఇబ్బందులెన్నైనను, ఎంత కష్టమొచ్చినా నిట్టూర్పు ఏమైనను, ఎన్ని బాధలున్నను ఇబ్బందులెన్నైనను, ఎంత కష్టమొచ్చినా నిట్టూర్పేమైనను, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. బ్రతుకునావ పగిలెను, కడలి పారైనను, అలలు ముంచి వేసినను, ఆశలు అణగారినను. బ్రతుకునావ పగిలెను, కడలి పారైనను, అలలు ముంచి వేసిన ఆశలు అణగారిన, నావ పగిలిన కడలి పాలైనను, అలలు ముంచి వేసిన ఆశలు అణగారిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా. నీ ఉంటే ఆస్తులన్నీ పోయినా అనాదిగా మిగిలిపోయినా, ఆప్తులే విడనాడిన ఆరోగ్యం క్షీణించిన,
ఆస్తులన్నీ పోయినా అనాదిగా మిగిలిన, ఆప్తులే విడనాడిన ఆరోగ్యం క్షీణించిన,
ఆస్తులన్నీ పోయినా అనాదిగా మిగిలిన, ఆప్తులే విడనాడిన, ఆరోగ్యం క్షీణించిన, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
నీకు ఇలలో లేదు ఏది అసాధ్యం. నీదు కృపతో నాకు ఏదయ్యా నాకు ఇలా సమానం సమానం.
నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీది కృపతో నాకేదియు నాకేల సమానము. నీకు ఇలలో ఏదియు లేదు అసాధ్యము, నీదు కృపతో నాకేదియు నాకేల సమానము. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఉంటే నాకు చాలు, నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటానేసయ్యా.
ఆమేన్. దేవుని దేవుని మహాకృపను బట్టి, దేవుడు అనుగ్రహించిన చక్కటి సమయం బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఇంత గొప్ప అవకాశాన్ని మీరు నాకు ఇచ్చినందుకు వందనములు తండ్రి. దేవా, మన రేపు ఉదయకాల సమయముని తండ్రి మీ వాక్యములు ధ్యానించుకుని పాట పాడుకుని ప్రార్థించుకుని వాక్యం అందరికీ కూడా దయచేయమని మా కుటుంబంలో రాని యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం.